అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ రెండవ తేదీన అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వృషభ రాశి జాతక ఫలితం ఏ విధంగా ఉండబోతున్నాయో, అనుకూలతలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతికూల సమయంగా ఉన్నాయి, ప్రతికూలమైన సమయం ఉంటే మీరు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు అనుకూలంగా ఉన్నటువంటి బోలెడు విషయాల గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే ఈ రాశి వాళ్ళు చాలా దృఢమైన స్వభావంతో ఉంటారండి. బంధాలకు బంధుత్వాలకి చాలా చక్కగా గుర్తింపును ఇస్తారు. అంతేకాకుండా వాళ్ళ యొక్క ప్రేమను గౌరవాన్ని పొందడమే కాకుండా వీరికి తెలిసినటువంటి సహాయాన్ని ప్రేమను చూపుతారు. ఇక వీరికి సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి గౌరవ మర్యాదలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే ఈ రోజున ఏంటంటే మీ జీవితంలో వ్యక్తిగతమైన సమస్యలు మీ యొక్క మానసికమైనటువంటి ప్రశాంతతను మీకు దూరం చేసేలాగా ఉన్నాయి. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఎక్కువగా టెన్షన్ పడకండి, ఎందుకంటే అవి మీ యొక్క ప్రశాంతతను దూరం చేస్తాయి. కాబట్టి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడం మీకు చాలా చక్కగా అలవాటు అన్నమాట. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి కూడా మీకు ఉన్నటువంటి బరువు బాధ్యతలు కావచ్చు, లేదంటే మీరు చూసినటువంటి అంటే వాతావరణం కావచ్చు, అంటే చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి ఏ సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా సమస్య నుంచి బయటపడాలి ఇలాంటివన్నీ కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి మీకు వచ్చిన సమస్య గురించి మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి. అలా టెన్షన్ పడడం వల్ల మానసికమైన ప్రశాంతతకు కొంచెం మీరు దూరంగా ఉంటారనమాట. అంటే ఎక్కువగా మీలో ఒత్తిడి పెరగడం ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని టెన్షన్స్ గురి చేసేలాగా చేస్తుంది. కాబట్టి ఎక్కువగా మీరు మనసుకు తాకే విధంగా తీసుకోకండి. ఏ సమస్య కానీ మీకు అలవాటే కదా. ఎందుకంటే సమస్యల తర్వాత సమస్యలు, కష్టాలు ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని ఎన్నో రకాలుగా పలకరించాయి. అలాగే మిమ్మల్ని సమస్యలకు అనుగుణంగా పరిష్కారం కూడా కనుక్కొని సమస్య నుండి బయటపడేటువంటి రోజులు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఏమి చేయలేవని చెప్పి తెలుసుకోండి. చాలా ధైర్యంతో ఉంటారు. అంటే తెలిసినటువంటి విషయమే కాబట్టి కొన్ని సందర్భాలు ఏంటంటే ఎంత ధైర్యంగా ఉన్నా కూడా కొన్ని సందర్భాలు అంటే మనకు అనుకూలంగా లేకన్నా ఎక్కువగా మనల్ని బాధించే సందర్భం ఎక్కువగా ఉన్నప్పుడు విపరీతమైనటువంటి కోపం, టెన్షన్, అప్పటికప్పుడు ఒత్తిడికి గురవ్వడం ఇలాంటివన్నీ కూడా ఎదురుపడతాయి కదండి. అప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఏమీ పాలు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు దైవబలం అనేది చాలా నిండుగా ఉంటుంది. మిమ్మల్ని వెన్నంటే ఉండి భగవంతుడు ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. విషయాన్ని మర్చిపోకండి. మీరు ఎక్కువగా దైవారాధన చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆధ్యాత్మిక పరమైన విషయాలను తెలుసుకోవడంలో ముందుంటారు ఈ రాశివారు. భక్తి గీతాలు ఆలకించడం, భగవంతుడికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం, ప్రశాంతమైన మనసుతో యోగా, ధ్యానం ఇలాంటివి చేసుకోవడం, ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం వల్ల మీ మనసు ఇంకా కాస్త ఎక్కువగా ప్రశాంతతకు దూరం చేయకుండా మనసు అనేది ఎప్పుడు కూడా భగవంతుడి దగ్గర మీ మనసుకు అనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మీకు కూడా మనసులో ధైర్యం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈరోజు మేము భగవంతుడికి పూజ చేసుకున్నాం, భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటున్నాం. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఆయనతో ఏదో విధంగా మాట్లాడుతున్నాం. మాకు ఈ కష్టం వచ్చింది భగవంతుడా, ఇలా ఏదో విధంగా ఆయనకు దగ్గరే ఉన్నాం కాబట్టి ఏ సమస్య కానీ ఎవరైనా కానీ మమ్మల్ని బాధ పెట్టాలన్నా కూడా ఇటువంటి ప్రయత్నాలు చేసిన వారు దూరం అయిపోతారు మా నుండి. కానీ మాకు మాత్రం ఏమీ కాదు అనే ధైర్యం మీకు తెలియకుండా మీలో ఏర్పరిచేలా భగవంతుడు తీసుకుంటాడు. కాబట్టి ఈ విధంగా మీరు ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ లేదా భగవంతుడి దగ్గర విధానంగా పనులు చేసుకోండి. అయితే ఈ రోజున మీరు వ్యాప వ్యాయామం చేసుకోండి. ఒత్తిడిని దాటడానికి ప్రయత్నం ఏదో ఒక అవకాశం కలిగించేటువంటి పనులు చేసుకోండి. అంటే కొన్ని పుస్తకాలు చదవడం కానీ, లేదంటే భక్తి గీతాలు ఆలకించడం కానీ, దగ్గరలో ఉన్న దేవాలయాన్ని సందర్శించడం రావడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల మీకు ఎక్కువగా మీ మనసులో ఒత్తిడి గురి కాకుండా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే మీ స్నేహితులతో కలిసి మాట్లాడడం కానీ, సరదాగా ఎవరితోనైనా కాసేపు చక్కగా ఏదైనా అంటే సంభాషిస్తూ ఉండడం వల్ల కూడా మన మనసులో ఉన్నటువంటి కొన్ని ఒత్తిడికరమైన బాధలు, సమస్యలు అవన్నీ కూడా దూరం అయిపోతాయి అన్నమాట. కాబట్టి స్నేహితులతో కానీ, శ్రేయోభిలాషులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ కాసేపు సరదాగా మాట్లాడుతూ ఉండండి. మీకు తెలియకుండానే మీరు చక్కగా ఒక ఆనందం అనేది రెట్టింపు అవుతుంది. అందులో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసంతో ఈ రోజున మీరు ఎప్పట్లాగే మీ పనుల్లో మీరు చక్కగా పాల్గొంటారు. అంతేకాకుండా మీరు చేస్తున్నటువంటి పనులు ఈ రోజున ఎక్కువగా ఒత్తిడి గురయ్యేటువంటి అవకాశం ఏమీ లేదండి. కాబట్టి టెన్షన్ పడకుండా మీ పని మీరు చాలా సాఫీగా చక్కగా చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. అంతేకాకుండా సాయంత్రానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరితో కూడా చక్కగా కూర్చొని టీవీ చూస్తూ వారితో ఏదైనా ఒక విషయాన్ని చర్చించడం కానీ, లేదంటే చాలా కూల్గా ఏర్పడుతుంది అనమాట వాతావరణం అనేది. ఎటువంటి గొడవలు కానీ, ఏదైనా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం కానీ ఇలాంటివి ఏమీ లేకుండా రేపటి రోజున చాలా కూల్గా అయితే గడపబోతుంది. కాబట్టి ఏంటంటే ఏదైనా చిన్నపాటి సమస్య రోజు మొత్తం కూడా మనకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఏది ఉండదు కదా. కాబట్టి ఏదైనా చిన్న సమస్య వచ్చినా కానీ ఆ సమస్యకు తగిన విధానంగా మీరు ఆ యొక్క సమస్యను బట్టి పరిష్కారాన్ని కనుగొని బయటపడడం ఎలాగో మీకు తెలుసు. కాబట్టి చాలా చాకచక్యంగా ఆలోచించండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా గడుపుతారు. అలాగే కొంత సమయాన్ని అంటే ఏదైనా చాలా రోజుల నుండి చెప్పుకోని విషయాలు మీ జీవిత భాగస్వామితో చెప్పుకోవడానికి సమయం కేటాయిస్తారు. అలాగే ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉండడానికి ఈ రోజున ఇష్టపడతారు. పెళ్లి తర్వాత ప్రేమ అలాగే కాస్త మృదువుగా మాట్లాడి చాలా రోజులు అవ్వడం వల్ల జీవిత భాగస్వామితో చాలా చక్కగా ప్రేమపూర్వకమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల వారిలో మీకు కొంచెం ఎక్కువగా ప్రేమ, గౌరవం రెట్టింపు అవుతాయి. ప్రేమికుల పరంగా మీకు ఈ రోజున అనుకూలంగా ఉంటుందండి. ఎవరైతే పెద్దవారిని సంప్రదించి మీ యొక్క ప్రేమ తాలూకు విషయాలను వ్యక్తపరిచి ఇరు కుటుంబాల్లో కూడా మీ యొక్క ప్రేమకు సంబంధించిన విషయాలను తెలియజేసి ఎవరైతే పెళ్ళికి అంటే శుభ వ్యక్తం చేయలేదని చెప్పి ఎదురు చూస్తున్నారు వారికి కూడా ఈ రోజున కుటుంబం మంచి వస్తుంది. కాబట్టి ఎవరైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారో ప్రేమికులు చక్కగా ఇంట్లో ఒకసారి సంప్రదించి పెద్దవాళ్ళని కనుక్కొని మీ ప్రేమ విషయాన్ని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీకు మీరు చేస్తున్నటువంటి పనులు పూర్తి స్థాయిలో రేపటి రోజున మీకు అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. తద్వారా మీ యొక్క పక్కన ఉన్నటువంటి వారిలో కానీ లేదంటే మీ పై అధికారుల నుండి కానీ మంచి ప్రశంసలు అయితే మీకు దక్కుతాయి. అలాగే సమాజంలో ఉన్నతమైన గౌరవాన్ని కూడా మీకు దక్కేలాగా రేపటి రోజున మీకు ఉంటుంది. అంతేకాకుండా వృత్తి ఉద్యోగ అవకాశాలు కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ రోజున ఉద్యోగ అవకాశాలు అయితే వెతుక్కుంటూ మిమ్మల్ని వస్తుందండి. అంటే ఇక మాకు ఆ పని కాదు, ఉద్యోగం మా వల్ల కాదు, సంప్రదించినటువంటి అంటే మేము అనుకున్నటువంటి ఉద్యోగం మా చేతికి రావటం లేదు, మేము అనుకున్నటువంటి జాబ్ అనేది మేము చేయలేకపోతున్నామని చెప్పి బాధపడుతుంటారు కదా ఈ రాశివారు. అలాంటి వారికి ఈ రోజున అనుకూలంగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఇక అయితే ఈ రోజున మీరు అంటే ఇంటర్వ్యూలో పాల్గొనడం కానీ లేదంటే ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రశ్నలు మీరు చెప్పడం కానీ సమాధానం ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా మీలో లేనటువంటి అధైర్యపడుతూ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటూ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి ఆ తర్వాత ఇంటర్వ్యూస్ లాంటికి వెళ్ళడం కానీ ఇలాంటివి చేయడం వల్ల మీకు తెలియనటువంటి ధైర్యం అనేది ఏర్పడుతుందండి. తద్వారా మీకు మంచిగా మీరైతే సక్సెస్ అవుతారు. అలాగే ఇంకా ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు సీజనల్ కాబట్టి అంటే లేనిపోని అంటే జ్వరాలు ఇలాంటివి వస్తుంటాయి కదండి ఇంట్లో వారు కానీ లేదంటే మనకు మనమే కానీ ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ అయితే తీసుకోవాలి తప్పకుండా. అలాగే ఆరోగ్యం గురించి ఎవరైతే నిర్లక్ష్యం, ఎవరైతే టైంకి ఫుడ్ తీసుకోకపోవడం లేదంటే టైంకి నిద్రపోవడం ఇలాంటివి చేయని వారు కూడా కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి తీరాలి. ఆర్థిక పరిస్థితులు రేపటి రోజున మీకు మెరుగుదల తప్పకుండా అయితే ఏదో ఒక సందర్భంలో కనిపిస్తుంది. అలాగే పోస్ట్ ద్వారా మీకైతే ఒక వార్త అయితే తప్పకుండా వస్తుందండి. కుటుంబం అంతటికీ కూడా ఆ వార్త సంతోషాన్ని కలిగిస్తుందన్నమాట. అంతేకాకుండా ఆ వార్త ద్వారా చాలా రోజుల నుండి మీరు విననటువంటి ఆ వార్త వినడం ద్వారా ఒక్కసారిగా మీ యొక్క కుటుంబంలో మంచిగా సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఈ ఏదో ఒక సమయంలో మీకైతే అంటే రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో కాసేపు బయటకు వెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. అంతేకాకుండా వారితో బయటకు వెళ్ళి మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ తినడం కానీ వాళ్ళతో చాలా రోజుల నుండి మీ మనసులో ఉన్నటువంటి మాటను చెప్పుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల మీ మనసు అనేది చాలా చాలా రిలాక్స్ అయితే అవుతుందండి. ఇలా ఎవరో ఒకరి ద్వారా మీరు మిమ్మల్ని మీరు గుర్తించేలాగా ఒక మంచి సహాయం అయితే మీ ద్వారా ఎదుటి వ్యక్తులు పొందుతారు. అంటే ఆ సహాయం అనేది వారికి చాలా అత్యవసరం అన్నమాట.
వారు ఆ సహాయం కోసం మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆ సహాయాన్ని చేయను అని చెప్పి అనకండి. ఎందుకంటే ఎవరైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళే కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, స్నేహితులు, శ్రేయోభిలాషులు కావచ్చు, మనం అన్నటువంటి ఒక ధైర్యంతో మన దగ్గరికి వచ్చి చేయి జాపి సహాయం అడిగినప్పుడు మన వంతు మన దగ్గర ఉన్నా లేకపోయినా ఏదో ఒక పావు వంతు భాగమైనా కానీ సహాయాన్ని అందివ్వడం వల్ల వారికి కూడా లైఫ్ లాంగ్ ఆ సహాయం అనేది గుర్తుండిపోతుంది. కాబట్టి ఎవరైనా కానీ మీ దగ్గరికి రేపటి రోజున చేయి చాపి ఏదైనా సహాయం అడిగితే తప్పకుండా మీ వంతుగా సహాయం అయితే చేయండి. అఫ్ కోర్స్ మీరైతే దాన ధర్మాలు చేయడం కానీ, ఏదైనా కొంచెం బాధలో ఉన్న వారిని ఆదుకోవడం కానీ చాలా ఎక్కువగా ముందుంటారు. అంతేకాకుండా అనవసరమైనటువంటి సహాయాలను ఎవరైతే ప్రోత్సహించారో అలాగే మీరు కూడా అనవసరంగా ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వరు, ఒక దగ్గర ఆశించరండి. కానీ నిజంగా సహాయం కోరి వస్తే మాత్రం తప్పకుండా మీరు సహాయం చేయడానికి ముందంజలో ఉంటారు. అదేవిధంగా ఆ తాలూకానే అంటే ఎవరో ఒకరు సహాయం కోసం అయితే తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. తను అంటే వారు మీ ద్వారా సహాయం పొందిన వల్ల మీకు లేనటువంటి మంచి గుర్తింపు వస్తుంది. అయితే మర్చిపోకుండా ఈ రోజున పోస్ట్ ద్వారా వచ్చినటువంటి ఆ వార్త అయితే మీరు తెలుసుకున్న తర్వాత మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం జూన్ రెండవ తేదీన సోమవారం నాడు అన్నాయండి. సోమవారం నాడు మీరు చక్కగా పరమేశ్వరుడికి ఆరాధన చేసుకోండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.